విజయాన్ని సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అట్టడుగు వర్గాల ఆశల ప్రతిబింబం అదే తెలుగుదేశం. నాలుగు దశాబ్దాల పార్టీ ప్రస్థానంలో ఎన్నో విజయాలు, అపజయాలు, ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు చూసిన టీడీపీ నలభై మూడవ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా మహానాడు జరుపుకోబోతోంది. ఈసారి టీడీపీ మహానాడుపై ఎందుకంత curiosity? Forty years T D P history ఏంటి?
తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పుట్టిన టీడీపీ, జాతీయ రాజకీయాలను శాసిస్తూ వస్తోన్న తెలుగుదేశం, ఆత్మ గౌరవం జెండా ఎగరేసి చరిత్రలో నిలిచిన ఎన్టీఆర్, సంస్కరణలు, అద్భుత పాలనతో ఆర్థిక భరోసా ఇచ్చిన చంద్రబాబు, నలభై రెండేళ్ల ప్రస్థానంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన తెలుగుదేశం, ఎన్టీఆర్, చంద్రబాబు, ఇప్పుడు లోకేష్. పార్టీపై ఎవరి మార్క్ వారిదే. నెక్స్ట్ జనరేషన్ థాట్స్ కి అనుగుణంగా పార్టీలో మార్పులు. జాతీయ పార్టీలను ఎదిరించి కాంగ్రెస్ వేవును ఢీకొట్టి ఈ సోషల్ ఎలక్ట్రానిక్ మీడియా హడావిడి లేనప్పుడే తెలుగు ప్రజలను కదిలించారు తెలుగింటి రామన్న. తెలుగు తల్లి ప్రియపుత్రుడు, కళామ తల్లి ముద్దు బిడ్డడుగా రాజకీయ అరంగేట్రం చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఢిల్లీ కోటను ఢీకొట్టి ప్రభంజనం సృష్టించారు. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం, తెలుగోళ్ల ఆత్మబావుట జెండా ఎగురవేయడం కోసం టీడీపీని పెట్టారు అన్న ఎన్టీఆర్. సినీ నటుడిగా మంచి సక్సెస్లో ఉన్న టైంలోనే ప్రజా సమస్యలను చూసి అప్పటి ఢిల్లీ పాలకుల వివక్షను సహించలేక తెలుగు వాళ్ల సత్తాను దేశానికి తెలియచేశారు. అప్పటి నుంచి పార్టీ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఎవరు లీడ్ చేస్తున్నా తెలుగు గడ్డ మీద జాతీయ రాజకీయాల్లో టీడీపీ ప్రస్తావన లేకుండా రాజకీయాలు నడవడం లేదు. నలభై రెండేళ్లుగా తెలుగు నేలపై పసుపు జెండా రెపరెపలాడుతూ వస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించారు నందమూరి తారక రామారావు. టీడీపీ తర్వాత ఎన్నో ప్రాంతీయ పార్టీలు వచ్చినా అవి ఆ స్థాయిలో నిలదొక్కుకోలేకపోయాయి. అనుకున్న ఆశయం వైపు నడవలేక మధ్యలోనే కాడె వదిలేశాయి. ఒక్క టీడీపీ మాత్రమే తెలుగునాట ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించి నిలదొక్కుకుంది.
ఎన్టీ రామారావు ఎక్కువ రోల్ ఉండి దానివల్ల విపి సింగ్ ప్రధానమంత్రి అవ్వాడు. దాని తర్వాత ప్రతి ప్రా ప్రాంతీయ పార్టీ కూడా నేషనల్ పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేయటం మొదలుపెట్టింది. ప్రాంతీయ పార్టీలు నేషనల్ పార్టీస్కి పెద్ద తేడా కనపడట్లేదు. అదంతా ఎన్టీ రామారావు గారు ఒక విశేషమైన కాంట్రిబ్యూషన్. ప్రాంతీయ పార్టీలు నేషనల్ పాలిటిక్స్లో పెద్ద పార్ట్ ఉన్నది, భాగం ఉన్నది, రోల్ ఉన్నది, ఆయన మాత్రం చూపెట్టాడు.
నాలుగు దశాబ్దాల పైగా అంటే నలభై రెండేళ్ల టీడీపీ ప్రస్థానం ఓ పడి లేచిన కెరటం. నాడు ఎన్టీఆర్ నుంచి ఆ తర్వాత చంద్రబాబు, ఇప్పుడు లోకేష్ వరకు పడిపోయిన ప్రతిసారి సంక్షోభాలను అవకాశంగా మలుచుకుని పార్టీని నిలబెడుతూ వస్తున్నారు నేతలు. తెలుగు ప్రజల ఎమోషన్తో ముడిపడి ఉన్న టీడీపీ ఒక్కో మెట్టు పైకెక్కుతూ ఎదుగుతోంది. పార్టీ సిద్ధాంతాలే కాదు, పవర్లో ఉన్నప్పుడు కూడా తెలుగువారి బాగోగుల కోసం పనిచేస్తూ వస్తోంది. జాతీయ పార్టీలతో కలిసి కేంద్రం అధికారంలో ఉన్నా ప్రాంతీయ అభిమానాన్ని మాత్రం మరవడం లేదు టీడీపీ. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ పార్టీని పెట్టి అప్పటి ఉమ్మడి ఏపీని చుట్టేసి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే వచ్చిన ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించారు. జనవరి ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడున జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు మహామహా ఉద్దండులను మట్టి కరిపించారు. ఎందరో ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, సాధారణ మహిళలు, బడుగు బలహీన వర్గాల వారిని గెలిపించి వారికి రాజకీయ భవిష్యత్తును ఇచ్చింది పార్టీ తెలుగుదేశం. ఆనాటి ఎన్నికల్లో రెండు వందల తొంభై రెండు స్థానాలకు గాను రెండు వందల రెండు స్థానాల్లో టీడీపీ గెలిచింది. అరవై స్థానాల్లో ప్రత్యర్థి పార్టీ కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అతిపెద్ద రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొని కూడా నిలబడింది టీడీపీ. అదే సందర్భంలో ఎన్టీఆర్కు అండగా నిలిచిన ఒక సమర్థ యువ నాయకత్వం టీడీపీకి వరమై అందింది. ఆ నాయకత్వం పేరే నారా చంద్రబాబు నాయుడు. ఆయన శ్రమను గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చంద్రబాబును టీడీపీ ప్రధాన కార్యదర్శిని చేశారు ఎన్టీఆర్. అప్పటి నుంచి నేటి వరకు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీని తనదైన శైలిలో తీర్చిదిద్ది ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువుగా నిలిపారు చంద్రబాబు. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున ఏపీ సీఎంగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి టీడీపీలో చంద్రబాబు శకం కొనసాగుతోంది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తిరిగి అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఇక ఎంటైర్ టీడీపీ చరిత్రలో మొట్టమొదటిసారి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు టీడీపీ పదేళ్ల పాటు అధికారానికి దూరమైంది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత నాటి పరిస్థితులతో నవ్యాంధ్రలో చంద్రబాబు నాయకత్వంలో టీడీపీ మళ్లీ పవర్లోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ అధికారాన్ని కోల్పోయిన టీడీపీ ఐదేళ్ల వైసీపీ పాలనలో అత్యంత క్లిష్ట పరిస్థితులను ఫేస్ చేసింది. పార్టీ చరిత్రలో ఎన్నడూ లేనట్లుగా వలసలు, పార్టీకి భవిష్యత్తే లేదన్న ఊహాగానాల మధ్య రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య టీడీపీ ప్రయాణం కొనసాగింది. ఇప్పుడు ఏకంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తోంది.
ఏ రాజకీయ పార్టీకైనా అధికారం, అపోజిషన్ కామన్. కానీ ఏ పాత్రలో ఉన్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉండటమే తెలుగుదేశం పార్టీ స్పెషల్. నాడు జాతీయ పార్టీలను వ్యతిరేకించి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పే పరిస్థితి వరకు టీడీపీ ఎప్పుడూ కింగ్ మేకర్ గా నిలుస్తోంది. అప్పుడు అన్నగారు సృష్టించిన ప్రభంజనమైన ఇప్పుడు చంద్రబాబు సారథ్యంలో చారిత్రక విజయమైన టీడీపీ రూటే సెపరేటు. మొన్నటి గెలుపు జోష్తో ఇప్పుడు భారీ స్థాయిలో మహానాడు నిర్వహించేందుకు రెడీ అయింది టీడీపీ. అయితే ఈసారి మహానాడుకు ఓ రేంజ్లో హైప్ క్రియేట్ అవుతోంది. ఈసారి మహానాడు ఎందుకంత స్పెషల్? మహా వేడుక తర్వాత లోకేష్ కు ప్రమోషన్ దక్కపోతోందా?
గతానికి భిన్నంగా ఈసారి టీడీపీ మహానాడు భవిష్యత్ అవసరాల దృష్ట్యా పార్టీకి కొత్త జోష్ తెచ్చే ప్లాన్, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించేలా లోకేష్ ప్రణాళికలు. మహానాడు తర్వాత లోకేష్ కు కొత్త బాధ్యతలు ఇస్తారని ప్రచారం. మహానాడు ఇది టీడీపీకి అతిపెద్ద పండుగ. పైగా పార్టీ బంపర్ విక్టరీ సాధించిన తర్వాత జరుగుతోన్న మహా పసుపు సంబరం. అంతకు మించి లోకేష్ భవిష్యత్ పాత్రపై రకరకాల ఊహాగానాల మధ్య ఈసారి మహానాడు జరగబోతోంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో టీడీపీ మహానాడు జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మహానాడు నిర్వహించలేదు. అప్పటికి ఏపీలో ఎన్నికలు పూర్తయిపోయాయి. ఫలితాల కోసం వేచి చూసే పరిస్థితి ఉంది. దాంతో ఈసారి ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీ బంపర్ విక్టరీ కొట్టి పూర్తి ఉత్సాహంలో ఉంది. పైగా వైసీపీ దారుణమైన ఓటమిని మూటగట్టుకుని నేతల వరుస రాజీనామాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. సరిగ్గా ఇదే టైంలో కడప గడపలో మహానాడు పెడుతోంది టీడీపీ. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరిగే మహానాడుకు పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి.
పార్టీ భవిష్యత్ నిర్మాణం దిశగా లోకేష్ వ్యూహాలు రచిస్తున్నారు. అందుకోసం మహానాడును ఒక అస్త్రంగా మార్చుకుంటున్నారన్న టాక్ వినిపిస్తోంది. పార్టీ మహానాడు అన్నాక తీర్మానాలు ప్రవేశపెట్టడం కామన్. కానీ ఈసారి కొంచెం స్పెషల్. అందులో లోకేష్ మార్క్ కనిపించబోతోంది. యువగళం పాదయాత్రతో టీడీపీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం తీసుకొచ్చిన లోకేష్ పార్టీ భవిష్యత్ నిర్మాణం దిశగా ఆలోచనలకు పదును పెట్టారు. ఈ క్రమంలోనే పార్టీని మరో నలభై ఏళ్ల పాటు నడిపించడానికి అవసరమైన కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారని తెలుస్తోంది. పార్టీ మూల సిద్ధాంతం స్ఫూర్తితో ప్రస్తుత ప్రజా అవసరాలకు తగ్గట్లు పార్టీలో కీలక విధాన మార్పులు రానున్నాయన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికే పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దాన్ని సమర్థంగా నడుపుతున్నారు లోకేష్. అన్ని వర్గాలను ప్రతిబింబించేలా మాస్టర్ ప్లాన్ రెడీ చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో నారా లోకేష్ ఆరు కీలక అంశాలను కడప మహానాడులో ప్రతిపాదించబోతున్నట్లు తెలుస్తోంది. లోకేష్ తనదైన స్టైల్లో ఓ ఐడియాలజీని తెర మీదకు తెచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆరు అంశాలతో పార్టీకి కొత్త లుక్ తెచ్చేలా స్ట్రాటజీ వర్కౌట్ చేశారు అంటున్నారు. దాదాపు పదహారు తీర్మానాలను మహానాడులో పెట్టాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. తెలుగువారు ఎక్కడున్నా, ఏ రంగంలో ఉన్నా నెంబర్ వన్గా ఎదగాలనే లక్ష్యంతో నా తెలుగు కుటుంబం ఐడియాలజీని ప్రతిపాదించనున్నారు. మహిళా సాధికారత, మహిళా శక్తిని చాటేలా స్త్రీ శక్తి పేరుతో ఆ వర్గానికి మద్దతు ఇవ్వనున్నారు. ప్రతి వర్గానికి న్యాయం చేసేలా సోషల్ రీ ఇంజనీరింగ్ చేయనున్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పనపై డిస్కస్ చేస్తారు. అన్నదాతకు అండగా నిలిచేలా ఇరిగేషన్ ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడంపై ఫోకస్ పెట్టనున్నారు. ఇక పార్టీ పరంగా టీడీపీకి కార్యకర్తలే బలం, కార్యకర్తే అధినేత అనేది తెలుగుదేశం పార్టీ నినాదం విధానంగా అమలు చేయబోతున్నారు. కడప మహానాడులో రాయలసీమ అభివృద్ధిపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. ఈ ఏడాది కాలంలో చేపట్టిన సంక్షేమ పథకాలు, పాలనలో తీసుకొచ్చిన మార్పులు, రాయలసీమ అభివృద్ధి ప్రణాళికను వివరించనున్నారు. మహానాడు మూడవ రోజు ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ సభ వేదికగా పార్టీకి ప్రజలకు మధ్య సంధానకర్తగా my T D P app ఆవిష్కరిస్తారు. సేమ్ టైం రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం కంటిన్యూగా అధికారంలో కొనసాగడం వల్ల జరిగే అభివృద్ధి, ప్రజలకు కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తామంటున్నారు నేతలు.
ఫస్ట్ టైం కడప జిల్లాలో పసుపు పండగ మహానాడు నిర్వహిస్తోంది టీడీపీ. కడప నగరానికి దగ్గరలోని కమలాపురం నియోజకవర్గం చింతకొమ్మదిన్నె మండలం పబ్బపురం గ్రామం దగ్గరలో నూట యాభై ఎకరాల్లో ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతినిధుల సభకు ప్రత్యేక అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. మహానాడుకు తొలి రోజు నలభై వేల మంది అతిథులు హాజరవుతున్నారని అంచనా వేస్తున్నారు. మొదటి రోజు పార్టీ ప్రతినిధుల సభలో టీడీపీ విధి విధానాలు, సిద్ధాంతాలు, కార్యాచరణపై క్యాడర్కు దిశానిర్దేశం చేస్తారు. రెండో రోజు ప్రతినిధుల సభతో పాటు కూటమి ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై తీర్మానాలు ప్రవేశపెట్టి డిస్కస్ చేస్తారు. మహానాడు మూడవ రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది.
తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ, ఢిల్లీనే వణికించిన రీజనల్ పొలిటికల్ ఫోర్స్, నేషనల్ పార్టీలకు జలకిచ్చి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అఖండ విజయాన్ని సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అట్టడుగు వర్గాల ఆశల ప్రతిబింబం అదే తెలుగుదేశం. నాలుగు దశాబ్దాల పార్టీ ప్రస్థానంలో ఎన్నో విజయాలు, అపజయాలు, ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు చూసిన టీడీపీ నలభై మూడవ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా మహానాడు జరుపుకోబోతోంది.